ఇవాళ మా పాపకు తలలో బాగా పేర్లు ఉన్నాయని మా అమ్మ చెప్పింది. వేపాకు, రెండు కలమందలు, కొంచెం చిటికెడు పసుపేసి పేస్ట్ చేయమంది. ఇలా దంచుకోవాలి. దంచుకొని మెత్తగా పేస్ట్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, తన జుట్టు కోసము తనే దంచుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, పేర్లు బాగా ఉండిపోయింది.
మేఘనా హాయ్, మేఘనా హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు అమ్మతో, హాయ్ చెప్పు.
హాయ్.
మా అమ్మ అమ్మ కూతురు ఇలా ఎలా కష్టపడుతున్నాం చూడండి ఫ్రెండ్స్, ఎలా దంచుతుందో. ఆఫీస్ సగం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకొంచెం మెత్తగా నూరితే పేస్ట్ తయారైపోతుంది. ఇది హెయిర్కి చాలా మంచిది, పిల్లలకి బ్రెయిన్ షార్ప్ అవుతుంది, హెల్త్కి చాలా మంచిది. పెద్దోళ్ళు పెట్టుకోవచ్చు, చిన్నపిల్లలు పెట్టుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. చూసారా, ఇలా మెత్తగా పేస్ట్ లెక్క రుబ్బుకోవాలి. ఫస్ట్లో కొంచెం వేసాం కదా పసుపు, ఇప్పుడు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. కొంచెం తిప్పుకో కలిపేయాలి. చేత్తో కాకుండా నూరేస్తే బాగా కలిసిపోతుంది ఫ్రెండ్స్. ఇలా తప్పకుండా చేసుకోండి. ఇలా చేస్తే రోట్లో రుబ్బుకోవడం చాలా చాలా అంటే చాలా బెస్ట్ ఫ్రెండ్స్. మిక్సీలో పడితే దాంట్లో ప్రోటీన్స్ విటమిన్స్ అన్నీ పోతాయి. రోట్లో కొంచెం మనకు టైం పెట్టినా ఇలా నురుక్కుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. పైనకి ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇప్పుడు గిన్నెలో తోడేసుకుందాం.
మరి?
వాటర్ తెప్పుకొని ఆపేసి. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఇలాగా పాయలు పాయలు తీసుకుంటూ కొంచెం కొంచెం ఇలా అప్లై చేయాలి.
అప్లై చేయాలి.
లోపల ఎంట్రు ప్రతి వెంట్రుకు పట్టేటట్టుగా అప్లై చేయండి ఫ్రెండ్స్. అప్పుడే హెయిర్ మొత్తము పీల్చేస్తుంది.
ఉమ్.
ఇలా చేస్తే ఫ్రెండ్స్ వీక్లీకి వన్ టైం, వారానికి ఒకసారి చేసామనుకో హెయిర్స్ గ్లో, హెయిర్ చాలా గ్రోత్, చాలా గ్రోత్ అవుతుంది, స్ట్రాంగ్ అవుతుంది, చాలా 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 డెవలప్మెంట్స్ అనేది కనిపిస్తుంది ఫ్రెండ్స్. వీక్లీకి ఒక్కసారి అయినా చేసుకోండి. బ్రెయిన్ చిన్నపిల్లలది ఈ టైంలో ఇలా చేస్తే బ్రెయిన్ అనేది చాలా షార్ప్ అవుతుంది, హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ ఈ రోజులలో ఆ షాంపూ ఈ షాంపూ వల్ల హెయిర్స్ చాలా వేస్ట్ అయిపోతుంది. సో ఇలా చేస్తే హెయిర్ బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది, హెయిర్ అనేది ఖరాబ్ అవ్వదు. సో ఫ్రెండ్స్ ఇది హెయిర్కే కాదు ఫ్రెండ్స్, మన ఫేస్కి కూడా ఇలా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే స్కిన్ అనేది చాలా చాలా గ్రోత్ ఉంటుంది, పింపుల్స్ అనేవి అస్సలు రావు. వీక్లీకి వన్ టైం చేయండి, చాలా గ్రోత్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేసుకోండి. ఇలాంటి వీడియో కోసము మా ఛానల్ని బెల్ కొట్టండి. బాయ్.